Welcome to iDream. అక్రమ సంబంధాల వల్ల కుటుంబాలు నాశనమవుతున్న ఘటనలు రోజు చూస్తూనే ఉన్నా కొందరు మాత్రం తమ బుద్ధి మార్చుకోవడం లేదు. తమ కోరికలను తీర్చుకోవడానికి పసిపిల్లల్నే బలి చేస్తున్నారు. సభ్య సమాజం తలదించుకునేలా అలాంటి ఘటన నిజామాబాద్ జిల్లాలో జరిగింది. తమ జల్సాలకు అడ్డుగా ఉందని 22 నెలల చిన్నారి హత్య స్థానికంగా కలకలం సృష్టించింది. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం సాఠాపూర్ గ్రామానికి చెందిన మౌత్కా విజయ, శైల్ దంపతుల కుమార్తె రమ్య అలియాస్ నవ్యశ్రీకి అదే మండలం గుండారం గ్రామానికి చెందిన కటకట లక్ష్మణ్తో 6 ఏళ్ల క్రితం వివాహమైంది. ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. మొదటి కుమార్తె అరుణ్యకు 4 ఏళ్లుంటాయి. రెండవ కుమార్తె మహాన్వికి 22 నెలలు. తన అత్తగారు గ్రామానికి చెందిన బుల్లింక అరవిందరెడ్డితో నవ్యశ్రీ 7 నెలల క్రితం అక్రమ సంబంధం పెట్టుకుంది. భర్తను విడిచిపెట్టిన నవ్యశ్రీ అరవింద్తో ఉండిపోవాలి అనుకుంది. అరవింద్ రెడ్డి 20 రోజుల క్రితం నిజామాబాద్ జిల్లా చెవింల మండల ఐలాపురం గ్రామంకి వెళ్లి నవ్యశ్రీతో పాటు తన ఇద్దరు పిల్లల కోసం గది అద్దెకు తీసుకున్నాడు. అంతవరకు బాగానే ఉన్నప్పటికీ తన ఎంజాయ్మెంట్కు పిల్లలు అడ్డు వస్తున్నారని అరవింద్ భావించాడు. టైం కోసం వెయిట్ చేశాడు. జూన్ 11వ తేదీ రాత్రి 7 గంటల సమయంలో 22 నెలల పాప నిద్రిస్తూ ఉండగా నవ్యశ్రీ తన పెద్ద కూతురు అరుణ్యను తీసుకొని కిరాణా షాప్కు వెళ్ళింది. ఆ టైంలో ఇంటికి వచ్చిన అరవింద్ నిద్రిస్తున్న మహన్విపై దారుణంగా దాడి చేసి కొట్టి చంపాడు. ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. నవ్యశ్రీ ఇంటికి తిరిగి వచ్చేసరికి మహాన్వి చనిపోయింది. ఆ దృశ్యాన్ని చూసిన నవ్యశ్రీ షాక్ గురైంది. స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పోలీసుల విచారణలో మహన్వి నుదుటిపై తీవ్ర గాయమైనట్టు గుర్తించారు. రెండు భుజాలకు, చెంపలు, చేతులు, అరికాలపై విచక్షణారహితంగా కొట్టడం వల్లే బలమైన గాయాలయ్యాయని పోలీసులు తెలిపారు. అక్రమ సంబంధం వల్లే బాలికను హత్య చేసి పారిపోయాడు అని తేలడంతో పోలీసులు అరవింద్ కోసం గాలిస్తున్నారు.